ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీగా ఇడ్లీ రవ్వ దోస రెడీ. మీరు ఎప్పుడైనా బాంబే రవ్వ ట్రై చేసింటారు కదా, ఒక్కసారి ఇడ్లీ రవ్వ ట్రై చేయండి. ఎందుకంటే ఇట్లా పేపర్ లాగా వస్తాయి అనమాట మనకి. ఇట్లా ఒకసారి చూడండి ఎంత నీట్గా వస్తుంది. మీరైతే ఈ రవ్వని ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ చేయండి తప్పకుండా. హలో హాయ్ గుడ్ మార్నింగ్, నేను మీ షాని. ఈరోజు నేను మీకు ఇడ్లీ రవ్వతో దోశ చూపిస్తున్నా. అయితే మీరు ఎప్పుడైనా సరే బాంబే రవ్వ అట్లా వాడుకునేటారు కదా, అయితే అది ఇప్పుడు ఇడ్లీ రవ్వ అనమాట మనకి. ఇక్కడ నేను రెండు కప్పులు తీసుకున్నా. దీన్ని గిన్నెలో వేసుకుందాం. బియ్యం పిండి కూడా సేమ్ అనమాట. దానిలో ఒక సగం కప్పు మైదా పిండి. ఇప్పుడు ఇది మనం ఎట్లా కలుపుకోవాలంటే, దోశ గట్టిగా రావాలంటే కొంచెం మనం దోశ పిండిలా కలుపుకోవాలి, లేదు అట్లా వేసుకోవాలంటే అట్లా పిండి అనమాట. సరే ప్రస్తుతానికి అయితే నేను దోశ పిండిలా కలుపుతా. ఫస్ట్ బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాతనే మనం వాటర్ పోసుకోవాలి. ఓకే, ఇక్కడైతే కొంచెం పిండి ఇంకా గట్టిగా ఉంది, అంటే మనం తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది నానాలి కాబట్టి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలో మనం ఉప్పు జీలకర్ర యాడ్ చేసుకోవాలి.